Hello, మీ పేరు?
Hi Vishnu.
Vishnu. First మీ వయసు ఎంత?
మా వయసు నా వయసు ట్వంటీ ఫైవ్.
ఇరవై ఐదు సంవత్సరాలకు ఒక ఇన్వెస్టర్స్ మీట్కి వచ్చారంటే ఏంటి కారణం ఏంటి?
మెయిన్ రీజన్ నేను ఇక్కడికి రావడం ఏంటంటే, మా నాన్నగారు శేషు గారి వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉంటారు. సో మా నాన్నగారే నాకు శేషు గారి వీడియోస్ చూడమని కూడా రికమెండ్ చేసి, మా ఫాదరు చేస్తారు.
అంటే మీ ఫాదర్ ఇన్వెస్ట్ చేస్తారా?
నేను త్రీ ఇయర్స్ అయింది స్టార్ట్ చేసి, two around two thousand twenty one ending start చేసి. ఎప్పుడైతే జాబ్లో జాయిన్ అయ్యానో నేను ఆఫ్టర్ my BTech invest చేయడం స్టార్ట్ చేశాను. సో అప్పటి నుంచి మా నాన్నగారు శేషు గారి వీడియోస్ చూస్తూ నన్ను నాకు మా నాన్నకు చెప్పాను, నేను ఇలా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తానని. సో అప్ స్టాక్స్ ద్వారా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి శేషు గారి వీడియోస్ చూస్తూ అలా చేస్తాను.
విష్ణు, అంటే మనం చదువుకుంటున్నప్పుడు ఎవరు డబ్బులు దాయండి అని ఎవరు చెప్పరు. మనకి ఎంత ఇచ్చినా మనం ఖర్చు పెడుతూ ఉంటాం. కానీ వన్స్ ఇన్వెస్టర్ అయిన తర్వాత మనకు ఒక ఫోబియా అన్నమాట, ఇన్వెస్ట్ చేయాలి, ఇంకా అదే వ్యసనంలా అయిపోతుంది. సో మీరు దానికి సిద్ధంగా ఉన్నారా?
అవును, అంటే మనం ఎప్పుడైతే సంపాదించడం మొదలు పెట్టామో అప్పుడే మనకి డబ్బులు విలువ తెలుస్తుంది. సో అప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేసినాక, ఓకే షేర్ మార్కెట్ గురించి తెలుసుకోవడం స్టార్ట్ చేశాక దీంట్లో ప్లస్ ఉంది, మైనస్ పాయింట్ ఉంది అని తెలుస్తుంది. జస్ట్ మనకి సంపాదించడం తెలియనప్పుడు ఎలా అంటే అలా ఖర్చు పెట్టేవాళ్ళం. బట్ ఇన్వెస్ట్ చేసేయడం స్టార్ట్ చేశాక మనకి లాస్ ఉంటుందని తెలిసాక కూడా మనం ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేస్తాము. ఆ రిస్క్ రిస్క్ అనేది తీసుకొని షేర్ మార్కెట్లో మనం ఏదైతే మనకి పెడతామో, ఇన్వెస్ట్ చేస్తామో దానికి మనం ప్రాఫిట్ పొందాలని ఆశిస్తూనే చేస్తాం. But there can be negative of it and positive of it.
stop loss పెడతారా? స్టాప్ లాస్
లేదు.
అంటే ఇన్వెస్ట్మెంట్ కాబట్టి స్టాప్ లాస్ యూస్ చేయట్లేదా? బట్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా స్టాప్ లాస్ యూస్ చేస్తే బెస్ట్.
ఓకే,
అండ్ ఇంకొకటి, నేను ఇందాక అన్నట్టు మన స్కూల్లో కానీ ఎవరు మనకి దా దాయండి డబ్బులు లేదంటే సేవ్ చేయండి అనేది ఎవరు చెప్పరు.
అవును.
సో మీ ఒపీనియన్ ఏంటి? త్రీ ఇయర్స్ అవుతుంది మీరు ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేసి. ఎడ్యుకేషనల్ గా అన్ని చెప్తారు, వాళ్ళ దగ్గర నుంచి అన్ని నేర్పిస్తారు, కానీ ఫైనాన్షియల్ నాలెడ్జ్ ఎవరు ఇవ్వరు. దీనికోసం ఏం చెప్తారు?
ఫైనాన్షియల్ నాలెడ్జ్ ఎవరు ఇవ్వరు మనకి. ఏమంటే చిన్నప్పుడు మనకి ఈ ఏజ్ లో మనకి ఏదైతే age eighteen to some twenty two ఉంటుందో, లేదా సిక్స్టీన్ టు టీనేజ్ ఉంటుందో ఎగ్జాక్ట్లీ, ఆ ఏజ్ లో మనకి డబ్బులు విలువ తెలియదు కాబట్టి మనం ఎలా అయితే ఎలా అంటే అలా ఖర్చు పెడతాం పేరెంట్స్ దగ్గర తీసుకొని.
టీనేజ్
ఇప్పుడు మనకి ఎవరు చెప్పకపోయినా ఒక ఏజ్ అంటూ వచ్చాక ట్వంటీ వన్ ట్వంటీ టూ ఎప్పుడైతే మనం కష్టపడతామో ఒక ఏజ్ అంటూ వచ్చాక ఆ ఏజ్ నుంచి మనం సంపాదించడం మొదలు పెడతామో, సంపాదించకపోయినా ఖాళీగా ఉంటాము ఇంట్లో, అప్పుడు మనకు తెలుస్తుంది సంపాదించలేకపోతున్నాము, దాని వాల్యూ తెలుస్తుంది. ఒకవేళ సంపాదించినా కూడా దాని వాల్యూ తెలుస్తుంది, దాని కష్టం మనకు తెలుస్తుంది కాబట్టి దాని వాల్యూ తెలుస్తుంది. సంపాదించలేకపోతే మనకు ఖాళీగా ఉన్నామే, ఇంటిదే ఇంట్లో ఎన్నాళ్ళు తీసుకుంటాం ఈ డబ్బులు అన్నట్టు మనకే అవగాహన వస్తుంది. So the based on that అందరూ వాళ్ళకి వాళ్ళే తెలుసుకుంటారు.
అంతే అంటారా? Thank you so much Vishnu, all the best మీకు.
Thank you thank you.
Visakha వేదికగా analyst Seshu master class, business dynamics తెలుసుకునే అత్యద్భుత అవకాశం. మార్కెట్స్, stock tips గోల నుంచి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం. ఒక్క మంచి బిజినెస్ ను ఐడెంటిఫై చేయగలిగితే అదే పది మల్టీ బ్యాగర్స్ కి సమానం. మేనేజ్మెంట్ స్కూల్స్ లో చెప్పని గొప్ప సబ్జెక్ట్ నేర్చుకోండి. Analyst Seshu master class September ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం హోటల్ వీలో ఒక్కరోజు పాటు సెషన్. మరిన్ని వివరాలకు ప్రాఫిట్ మాస్టర్ వెబ్సైట్ చూడండి లేదా double nine double six three eight six four six four double seven zero two nine zero six seven four nine లో సంప్రదించండి.